నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తాం. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు మాటలు ధ్యానించడం వలన మనకొచ్చే అపాయం నుంచి తప్పించబడతాం, మనకొచ్చే కీడు నుంచి విడిపించబడతాం. దేవుని వాక్యం ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటారో, ఎవరైతే ధ్యానిస్తారో వారి మీద ఆశీర్వాదం, సమాధానం ఎప్పుడు కుమ్మరించబడుతూ ఉంది. ప్రభు ఎప్పుడు వారికి తోడుగా ఉండి, కాపరిగా ఉండి నడిపిస్తూ ఉంటాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియచేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట పంతొమ్మిదవ కీర్తన నూట యాభై ఒకటో వచనం. యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన సమీపంగా ఉండే దేవుడు. నీకు రోగం వచ్చిందని, నీకు సమస్య వచ్చిందని, నీకు ప్రాబ్లం వచ్చిందని నిన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళే దేవుడు కాదు. మనుషులైతే అలా చేస్తారు, బంధువులైతే అలా చేస్తారు, ఫ్రెండ్స్ అయితే అలా చేస్తారు. మనం బాగున్నంత వరకు మన చుట్టూ వారు ఉంటారండి. కానీ మన స్థితి మారిపోయినప్పుడు, మన పరిస్థితి తారుమారైనప్పుడు వారు మనకు కంటికి కనిపించరు. కానీ ప్రభు అంటున్నాడు, నేను నీకు సమీపంగా ఉన్నాను, నేను నీకు దగ్గరగా ఉండే దేవుడను. నీ ప్రాబ్లంలో, నీ ఇబ్బందిలో, నీ కన్నీటిలో, నీ దుఃఖంలో, నీ వేదనలో నీకు తోడుగా ఉండి నిన్ను ఓదార్చే దేవుడు. చూడండి, ఉదయకాలం ప్రభు నీతో ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. నిన్ను వాక్యం ద్వారా దర్శిస్తున్నాడు, వాక్యం ద్వారా బలపరుస్తున్నాడు, వాక్యం ద్వారా నీ ప్రాణమునకు సేద తీర్చుచున్నాడు. చూడండి, మనం అనుకుంటాం చాలా విషయాల్లో ప్రభు నాకెందుకు విడిచిపెట్టాడు, ప్రభు నాకెందుకు దూరం అయిపోయాడు అనుకుంటాం. కానీ ఆయనకు సమీపంగా ఉన్నాను అని ఉదయకాలం నీతో అంటున్నాడు. చూడండి, ఆ శిష్యులు యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత వారందరికీ భయం వచ్చేసింది, వారందరికీ గుండెలో దడొచ్చింది, వారందరూ గడగడ వణుకుతున్నారు. వణుకుతూ వాళ్ళు చాలా ఆ తలుపు వేసుకొని లోపల దాక్కుండిపోయారండి. వారికి ఏమొచ్చిందంటే భయం. అంటే ప్రభు ఇక మా దగ్గర లేడు కదా, ప్రభు మమ్మల్ని విడిచిపెట్టి ఆయన మరణించాడు కదా అని వాళ్ళు డిసైడ్ అయిపోయి చీకట్లో ఆ ఇంటి గదిని తాళం లాక్ చేసేసుకొని లోపల కూర్చుండిపోయారు. ఆ తలుపు వేయబడిన ఇంట్లో కూడా యేసయ్య వారి మధ్యకు వచ్చి వా అక్కడ ప్రత్యక్షమై మీకు సమాధానం కలుగును గాక. చూడండి, దేవుడు ఆ భయపడుతున్న వారి మధ్యకు వచ్చి నిలిచి ప్రత్యక్షమై మాట్లాడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? నేను లేననుకున్నారా? నేను దూరం అయిపోయాను అనుకున్నారా? నేను ఇక లేను మీ మధ్యలో అనుకుంటున్నాను కాబట్టి మీరు భయపడుతున్నారు. లేదు, సదాకాలం నేను నీతో కూడా ఉన్నానని వాగ్దానం ఇచ్చాను కదా. ఈరోజు చాలా విషయాలు నువ్వు భయపడుతున్నావు, అధైర్యపడుతున్నావేమో. నీకు వచ్చిన ఇబ్బందిని బట్టి, నీకు వచ్చిన కరువును బట్టి, నీకు వచ్చిన సమస్యను బట్టి, నీకు వచ్చిన భయంకరమైన శోధను బట్టి నువ్వు అనుకుంటున్నావు యేసే నా దగ్గర లేడు, లేదమ్మా, ఆయన నీతో ఉన్నాడు, మనందరితో ఉన్నాడు. ఆదరణకర్తగా ఆదరిస్తూ, బలపరుస్తూ, ధైర్యపరుస్తూ ఆయన మనతో ఉన్నాడు. భయపడకండి, అధైర్యపడకండి. ఈ మాట ద్వారా ధైర్యం తెచ్చుకో, మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. ప్రభు నీతోనే ఉన్నాడు. నీ సమస్య, నీ ప్రాబ్లం, నీ చీకటి, నీ మీద ఉన్న ప్రతి శాపం ఆయన దీవెనగా మార్చబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ ధైర్యంతో నింపబడాలి, నీ శక్తితో నింపబడాలి, నీ ప్రభావంతో నింపబడాలి. ప్రతి విషయంలో నువ్వు మాకు తోడుగా ఉన్నాడే నమ్మిక ఉంచినట్లు సహాయం అనుగ్రహించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి. అలాగేనైనా ప్రతి బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు, ప్రతి ఒక్కరికి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి ఆ ప్రమాదం నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించండి. పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించండి. ప్రతి కుటుంబానికి క్షేమం, సమాధానం, ప్రతి బిడ్డలకు నెమ్మది కలిగించమని ప్రార్థిస్తున్నాం. చీకట్లో ఉన్న ప్రతి ఒక్కరిని వెలిగించు. సమస్యలో ఉన్న ప్రతి వారికి సమాధానం కలిగించు. ఇబ్బందికరమైన పరిస్థితులన్నీ కూడా మంచిగా మార్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతికూలమైన ప్రతిని అనుకూలంగా మార్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.